హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్గా వైట్ రైస్లోకి నేను చేసిన ఫుడ్ అండి. ఇది మటిక్కాయల పప్పుచారు. ఇక్కడ వైజాగ్లో గోరుచిక్కుడు అంటారు. సో గోరుచిక్కుడు పప్పుచారు, అలాగే అన్నంలోకైనా సరే, చపాతీలోకైనా సరే, రోటీలోకైనా సరే ఎంతో రుచిగా ఉండే పన్నీర్ బుర్జీ కర్రీ అండి. పన్నీర్ని నార్మల్ చేసే కంటే ఇలాగ తురిమి బుర్జీలాగా కర్రీ చేయటం వలన ఏ దాంట్లో తిన్నా చాలా టేస్ట్ ఉంటుంది. సో అది అలాగే పొరలు పొరలుగా వచ్చే చపాతీ అండి. సో పన్నీర్ బుర్జీలోకి పొరలుగా వచ్చే చపాతీ చేసేసాను. ఇక సండే నేను ఎలాగో నాన్ వెజ్ తినను. సో మా వారి కోసము మా వియ్యంకురాలు ఇచ్చిన ఫిష్ ఫ్రై అండి. సో అది వేడి చేసేసాను. ఇక స్వీటు నేను ఆల్రెడీ చెప్పాను, నాకు స్వీట్ అంటే ఇష్టం, అందుకనేసి సేమియా కస్టర్డు మ్యాంగో తోటండి డెజర్ట్ చేసేసాను. ఆల్రెడీ గంట ముందే చియా సీడ్స్ నానబెట్టేసాను. సేమియా మ్యాంగో కస్టర్డ్ డెజర్ట్ చేసేసాను. ఇకనండి ఈ పన్నీర్ బుర్జు ఎలా తయారు చేశానన్నది మాత్రము నెక్స్ట్ వీడియోలో మీతోటి షేర్ చేస్తానండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ మ్యాంగో, ఈ సేమియా కస్టర్డ్ కోసం అండి ఆల్రెడీ నానేసి పెట్టుకున్న సబ్జాలను వేసేసాను. ఇది అండి చల్లారిన తర్వాత కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టేసి కూల్గా తీసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో అందుకని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసేసి ఆల్రెడీ నానేసిన సబ్జాలను కలిపేసాను. నానేసిన వాటిలో సగము కలిపేసాను. ఇక మ్యాంగో, బంగినపల్లి మ్యాంగో చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచాను. దీన్ని ఎలాగ నేను సర్వ్ చేస్తున్నాను నా కోసం మా వారి కోసం అన్నది చూడండి. ఇది మీరు ఇలాగ చేసి పెట్టడం వల్ల గెస్ట్లు ఎవరన్నా వచ్చారనుకోండి చాలా బాగుంటుంది. సో ఇక సర్వింగ్ బౌల్లోకి ఎలాగ నేను ఈ డెజర్ట్ను సర్వ్ చేస్తున్నానంటే, స్టార్టింగ్ చిన్న ముక్కలుగా తరిగిన కొద్దిగా మ్యాంగో ముక్కలను వేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసాను. మళ్ళీ తర్వాతనండి తయారు చేసి పెట్టుకున్న సేమియా కస్టర్డ్ ముక్కాలు వంతు బౌల్ వేసేసాను. మళ్ళీ కొద్దిగా కట్ చేసి ఉంచుకున్న ఒక 4-5 మ్యాంగో ముక్కలు వేసేసి మరి హాఫ్ టేబుల్ స్పూను సబ్జా గింజలు వేసేసాను. ఇలాగ నాకు మా వారికి ఇద్దరికి రెడీ చేసేసాను.
ఇదండి సమ్మర్లో మనకు ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి, అందులోనూ మ్యాంగో బాగా దొరుకుతుంది కాబట్టి రెగ్యులర్గా తినే స్వీట్స్ అలా కాకుండా సండే సండే ఇలా స్పెషల్గా చేసుకొని తినటం వలన మనకు కొత్త రకమైన టేస్ట్ తోటి స్వీట్ తిన్నామన్నది వస్తుంది. అలాగే గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం ఇలాగ కొత్త రకంగా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కూడా అంటే సంతోషంగా తింటారు, మనకు కూడా చెప్తారు వెరైటీగా ఉంది, చాలా బాగుంది అని. సో మీరు కూడా ఇది ట్రై చెయ్యండి. నేను నెక్స్ట్ వీడియోలోనండి ఈ పన్నీర్ బుర్జు ఎలాగ తయారు చేశానో అన్నది, అలాగేనండి ఈ సేమియా కస్టర్డ్ మ్యాంగో ఎలాగ తయారు చేశానన్నది కూడా మీతోటి చూపిస్తాను. ఇకనండి టైం అయిపోయింది కదా తినటానికి. సో నేను తయారు చేసిన చపాతీ అలాగే మా వారి కోసం రెడీ చేసేస్తున్నాను అన్నమాట. పన్నీర్ బుర్జు ఇది మాత్రమండి ఎక్సలెంట్ అని చెప్పాలి. నార్మల్ దానికంటే చాలా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. సో ఫిష్ పెట్టేశాను మా వారి కోసము. అయ్యయ్యో కట్ చేస్తుంటే అది నా కోసం అనుకునేరండి, కాదు కాదు, మా వారి కోసమే. కాకపోతే పన్నీర్ బుర్జు టేస్ట్ ఎలా ఉందో చూద్దామనేసి కట్ చేశాను, అంతేనండి. నేనైతే నాన్ వెజ్ తినను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ పన్నీర్ బుర్జు అలాగే సేమియా మ్యాంగో కస్టర్డ్ ఎలా తయారు చేశానన్నది మీతోటి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అంతవరకు సెలవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.